Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా చూసుకున్నట్లయితే ట్రై మెథడ్కి సంబంధించినటువంటి టోటల్గా దాని యొక్క స్వభావం, పరిధి, గత డిఎస్సిలో అడిగినటువంటి అన్ని క్వశ్చన్స్ని ఒక దగ్గర చేర్చి మీకు నీటుగా క్లియర్ కట్టుగా అర్థమయ్యే విధిగా విధంగా మీకు ఈ వీడియో అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో గత డిఎస్సిలో అడిగినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో గణితం, అదేవిధంగా సైన్సు, సోషల్, ఈ మూడింటికి సంబంధించినటువంటి మెథడ్స్ యొక్క మొదటి లెసన్ అయినటువంటి స్వభావం, పరిధి, అందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా అప్లికేషన్ మెథడ్లో ఇవ్వడం జరిగింది, సో మనం ఏ విధంగా కరెక్ట్ ఆన్సర్ని కరెక్ట్ కరెక్ట్ అనేది చూజ్ చేసుకోవాలనేది ఇక్కడ విశ్లేషణాత్మకంగా విశ్లేషించడం జరుగుతుంది ఫ్రెండ్స్. గమనించాలి, ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయడం కానీ, సో ప్రతి అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అనేది చేయండి, ఎందుకంటే మీకు ఎక్కడెక్కడో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నిటిని కూడా ఒక దగ్గర క్రోడీకరించి మీకు క్షుణ్ణంగా ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మన వీడియోని ఎక్కువ మంది చూసే విధంగా ఉండాలి కాబట్టి అందరూ అందరూ లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో టెట్ కానీ డిఎస్సి కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకి మన వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా క్వశ్చన్స్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం సో ఈ గత డిఎస్సిలో అడిగినటువంటి క్వశ్చన్స్ని ఏ విధంగా అడిగారు అనేది ఇక్కడ అన్ని తీసుకోవడం జరిగింది. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఎస్ ఎస్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ గణిత శాస్త్ర బోధనా విలువల వర్గీకరణలో గణితం ఒక చింతనా సరళిగా పేర్కొన్న శాస్త్రవేత్త. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్లు మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీరు చదివినటువంటి అంశాలను గుర్తుపట్టడం వల్ల మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ మీకు ఫోర్ ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, దీని యొక్క ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గణిత శాస్త్ర బోధన విలువల వర్గీకరణలో గణితం ఒక చింతన సరళిగా పేర్కొన్న శాస్త్రవేత్త ఎవరంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఆప్షన్ టూ యంగ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎలిమెంట్స్ గ్రంథ రచయిత.
ఎలిమెంట్స్ గ్రంథ రచయిత ఎవ్వరు అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి నాలుగు ఆప్షన్స్ చూసుకొని కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. ఎన్నోసార్లు టెట్లో కానీ డిఎస్సిలో కానీ రావడం జరిగింది. సో దీని కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ యూక్లిడ్. ఓకే, ఎలిమెంట్స్ అనే గ్రంథ రచయిత ఎవరంటే యూక్లిడ్. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని రచించిన శాస్త్రజ్ఞుడు, సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని రచించినటువంటి శాస్త్రజ్ఞుడు ఎవరు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకండి. సో ఇక్కడ కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క ఆన్సర్ రైట్ అవుతుందా రాంగ్ అవుతుందా అనేది ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని రచించినటువంటి శాస్త్రజ్ఞుడు ఎవరంటే ఇక్కడ భాస్కరాచార్య, ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయాన్ని అనేక సార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగతా అన్ని సందర్భాలలో కూడా అదే ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం కలిగించే విషయ నిర్ధారణ. ఓకే ఫ్రెండ్స్, ఇది కొంచెం అప్లికేషన్ మెథడ్లో ఉంది. సో మనం చూసుకున్నట్లయితే ఒక విషయాన్ని అనేక సార్లు పరిశీలించినప్పుడు అంట ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగతా అన్ని సందర్భాల్లో కూడా అదే ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం కలిగించే విషయ నిర్ధారణ ఏది? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే మీకు పాజిటివ్గా ఏదనిపిస్తుందో అది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మనం ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆగమన హేతువాదం ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శాస్త్రీయ పద్ధతిలోని దశ కానిది, శాస్త్రీయ పద్ధతిలోని దశ కానిది అని అంటుండు. అంటే ఇక్కడ మీకు వాటి యొక్క దశలు ఏమేంటియో శాస్త్రీయ పద్ధతి యొక్క దశలు పూర్తిగా తెలిసి ఉండాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా నెగిటివ్ క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. సో శాస్త్రీయ పద్ధతిలోని దశ కానిది అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో దీని యొక్క ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సమస్యకు సర్దుబాటు కావడం అనేది శాస్త్రీయ పద్ధతిలో ఇది దశ కాదు. ఓకేనా? సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ అలవాటు ఒక విద్యా విలువగా వర్గీకరించిన గణిత శాస్త్రవేత్త. ఇక్కడ అలవాటు అనేది ఒక విద్యా విలువగా వర్గీకరించినటువంటి గణిత శాస్త్రవేత్త ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో మీకు గనక కా ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. సో మీకు ఎంతో కష్టపడి ఇక్కడ టెక్స్ట్ రూపంలో నీటుగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే లైక్ చేస్తే ఖచ్చితంగా రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో బ్రెస్లీచ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అలవాటు అనేది ఒక విద్యా విలువగా వర్గీకరించిన గణిత శాస్త్రవేత్త ఎవరంటే బ్రెస్లీచ్. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ అనేది ఎస్ ఈ క్వశ్చన్ అని చూసుకున్నట్లయితే ఇది టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో అంటే టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి నుంచి ఈ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది మనం. సో ఏదైనా ఒక విషయంలోనే సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అని నిర్వచించిన వాడు. ఓకేనా, సహసంబంధం అని నిర్వచించిన వాడు ఎవరు అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇది డిఎస్సిలో టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ option one Bradford, Bradford అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఈ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇది టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో రావడం జరిగింది. అక్కడి నుంచి ఈ క్వశ్చన్ అనేది తీసుకోవడం జరిగింది. సో దీని యొక్క క్వశ్చన్ మనం చూసినట్లయితే చూడండి, ఘన సంఖ్యలు ఎప్పుడూ వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని కనిపెట్టిన గణితవేత్త. ఓకేనా, ఘన సంఖ్యలంట ఎప్పుడు వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని కనిపెట్టిన గణితవేత్త ఎవరని ఇవ్వడం జరిగింది. ఇక్కడ నలుగురు వ్యక్తుల పేర్లు అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ పాజిటివ్గా అనిపించినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో దీని యొక్క క్వశ్చన్ మనం చూసి ఆన్సర్ చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్ సో ఘన సంఖ్యలు ఎప్పుడు వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని కనిపెట్టిన గణితవేత్త ఎవరంటే ఇక్కడ నికోమకస్. ఓకే, నికోమకస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ వన్ మినిట్ ఎస్ చూడండి ఫ్రెండ్స్, న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీగా భావించబడిన గణిత శాస్త్రవేత్త. న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీగా భావించిన న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీగా భావించబడిన గణిత శాస్త్రవేత్త ఇది టూ థౌజండ్ సిక్స్ నుంచి తీసుకోవడం జరిగింది. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ ఆర్కిమెడిస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఎస్ చూడండి ఫ్రెండ్స్, వృత్త పరిధికి వృత్త వ్యాసానికి గల స్థిర నిష్పత్తి three point one four one six అని ఇది ఉజ్జాయింపు విలువ అని మొదటిసారిగా ప్రకటించిన భారతీయ శాస్త్రవేత్త ఎవరని ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్ అనేది టూ థౌజండ్ సిక్స్ డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే అంటే వృత్త పరిధికి వృత్త వ్యాసానికి గల స్థిర నిష్పత్తి three point one four one six అని ఇది ఉజ్జాయింపు విలువ అని మొదటిసారిగా ప్రకటించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరంటే ఆర్యభట్ట. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ ఒక విషయాన్ని అనేక సార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగతా అన్ని సందర్భాల్లో కూడా అదే ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం కలిగించే విషయ నిర్ధారణ. ఇది రెండు వేల మూడులో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం ఈ క్వశ్చన్ అనేది ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో మీకు కనుక ఈ కా ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆగమన హేతువాదం ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా శాస్త్రీయమైన క్లుప్తమైన విధానమని అంగీకరించిన సంఖ్యామానం ఇది రెండు వేల మూడు డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే మెట్రిక్ మెట్రిక్ సంఖ్యామానం అనేది ఆప్షన్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఎస్ ఇది టూ థౌజండ్ త్రీ డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఈ క్వశ్చన్ అనేది. సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని రచించినటువంటి శాస్త్రజ్ఞుడు ఎవరు? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఈ క్వశ్చన్ కూడా మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని రచించినటువంటి శాస్త్రజ్ఞుడు ఎవరు అని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే సో భాస్కరాచార్య ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఈ క్వశ్చన్ అనేది నేను టూ థౌజండ్ టూ డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఎలిమెంట్స్ గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రజ్ఞుడు. సో ఇది కూడా మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలిమెంట్స్ గ్రంథాన్ని యూక్లిడ్ అనేటటువంటి గణిత శాస్త్రజ్ఞుడు రచించడం జరిగింది. సో నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ శాస్త్రీయ పద్ధతి మొదటి సోపానం, శాస్త్రీయ పద్ధతి యొక్క మొదటి సోపానం మనం చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్ అనేది నేను నైన్టీన్ నైంటీ ఎయిట్ డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది. అంటే చూడండి ఫ్రెండ్స్, మీకు ప్రాపర్గా గైడెన్స్ అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్ని డిఎస్సి పేపర్లు అనేవి రిఫర్ చేయడం జరుగుతుందో గమనించండి. సో ఇక్కడ శాస్త్రీయ పద్ధతి మొదటి సోపానం అనేది అడగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ ఫోర్ సమస్యను గుర్తించడం అనేది మొదటి సోపానం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, విద్యార్థులు తాము చేసే ప్రయోగాలకి కావలసిన పరికరాలను, వస్తు సామాగ్రిని వారే తయారు చేసుకోవడానికి సూచించే విలువలు. ఇది డిఎస్సి రెండు వేల ఎనిమిది నుంచి తీసుకోవడం జరిగింది. సో ఇది అర్థం చేసుకొని దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో విద్యార్థులంట తాము చేసే ప్రయోగాలకు కావలసిన పరికరాలను, వస్తు సామాగ్రిని వారే తయారు చేసుకోవడానికి సూచించే విలువలు. తయారు చేసుకోవడం అంటే ఇక్కడ క్రియేటివిటీ అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, సృజనాత్మక విలువలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, శాస్త్రీయ పద్ధతిలోని దశ కానిది. సో ఇది రెండు వేల ఆరు డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఈ బిట్ కూడా మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో శాస్త్రీయ పద్ధతిలోని దశ కానిది అని ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సమస్యకు సర్దుబాటు కావడం ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో అది శాస్త్రీయ పద్ధతిలోని దశ కాదనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, నూతన భావనలు రూపొందించి సృజనాత్మకత వెలికి వచ్చి కొత్త విషయాల ఆవిష్కరణకు మార్గం ఏర్పడాలంటే ప్రధానంగా అవసరమైనది. ఈ క్వశ్చన్ నేను రెండు వేల మూడు నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఓకే, సో ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని చూసుకున్నట్లయితే నూతన భావనలు రూపొందించి సృజనాత్మకత వెలికి వచ్చి కొత్త విషయాల ఆవిష్కరణకు మార్గం ఏర్పడాలంటే ప్రధాన అవసర ప్రధానంగా అవసరమైంది ఏంటంటే ఇక్కడ సో నిశితంగా పరిశీలించడం, ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, గమనించాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఓకే, సో సాధారణీకరణం అనగా, ఇది రెండు వేల ఒకటి డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సాధారణీకరణం అనగా ఏమిటి అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఓకే, సాధారణీకరణం అంటే పరస్పర సంబంధంతో పాటు విశాలమైన యోగ్యత యోగ్యత కూడా ఉన్న వివరణ అన్నమాట. కాబట్టి ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి, పరికల్పనలను ప్రతిపాదించడం ఒక సోపానంగా గల పద్ధతి. ఇది రెండు వేల రెండు డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. పరికల్పనలను ప్రతిపాదించడం ఒక సోపానంగా గల పద్ధతి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే శాస్త్రీయ పద్ధతి ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం ప్రకృతి సంపదను, వనరులను సద్వినియోగం చేసుకొనుట అనేది శాస్త్రంగా ఈ విలువలను పెంపొందిస్తున్నామనడానికి ఒక ఉదాహరణ. ఇది రెండు వేల ఒకటికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఫ్రెండ్స్, ఆ డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఉపయోగిత విలువ ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్.
ఉపయోగిత విలువ అనేది correct answer. Okay, so next question మనం చూసుకున్నట్లయితే విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశం, విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశం ఏంటి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. విజ్ఞాన శాస్త్ర బోధన ఉద్దేశం ఏంటంటే శాస్త్రీయ పరిజ్ఞానం అనేది ఉండాలి, శాస్త్ర ఆలోచన, శాస్త్రీయ వైఖరి, పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఒక వృత్తములో స్వరూప వృత్తఖండాలు వాటి జాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయి అని తెలిపిన శాస్త్రవేత్త. ఇది రెండు వేల పన్నెండు డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే హిపోక్రటీస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, option two. Okay, next question చూడండి ఫ్రెండ్స్. ఎస్, సో ఇది మనం చూ చూడ చూసినట్లయితే విజ్ఞాన శాస్త్ర నిర్వచనాన్ని బట్టి విద్యార్థి విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని ఇలా అవగాహన చేసుకుంటాడు. ఓకే, సో అయితే ఎలా అవగాహన చేసుకుంటాడు? శాస్త్రం అంటే ఆప్షన్ ఏ అనేది పద్ధతులు జ్ఞానం, బి అంటే ప్రక్రియ ఫలితం, సి జ్ఞానం ప్లస్ జ్ఞానం సముపార్జించే జ్ఞా మార్గం, అదేవిధంగా డి అంటే శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ అభిరుచి, శాస్త్రీయ కార్యం అనేది. ఇది ఈ క్వశ్చన్ అనేది నేను రెండు వేల పన్నెండు డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ అభిరుచి, శాస్త్రీయ కార్యం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ చదువుదాం. ఓకే, విజ్ఞాన శాస్త్రం విద్యార్థులకు ఈ పద్ధతిలో శిక్షణ ఇస్తుంది. అది వారిలో సమస్యల నిష్పాక్షిక పరిశీలన, మానసిక ఏకాగ్రత, క్రమబద్ధమైన ఆలోచన సరళి, ఓర్పు, నిశిత పరిశీలన వంటి కొన్ని గుణాలను పెంపొందిస్తుంది. దీనికి కారణమైన పద్ధతి విలువలను గుర్తించండి అంటుండు. ఓకేనా? సో ఇది రెండు వేల పన్నెండు డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే శాస్త్రీయ పద్ధతి మరియు క్రమశిక్షణ విలువ అనేది ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఎస్, ఇక్కడ జాతీయ జాతీయ సమైక్యతను పెంపొందించుటకు గాను విద్యా వ్యవస్థలో మార్పులు సూచించుటకు నియమించబడిన కమిటీ ఏదని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూస్తే గజేంద్ర గడ్కర్ అనేది ఆప్షన్ ఫోర్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఎస్ ఇక్కడ మానవ వనరులు ఒక ధనాత్మకమైనదని, అమూల్యమైన జాతీయ వనరు అని, దానిని జాగరూకతతో చాలా సున్నితంగా మార్పుకు అనుగుణమైనదిగా పోషించి అభివృద్ధి చేయవలసినని చెప్పినది ఎవరు అంటే ఏ కమిషన్ అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే సో జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనేది ఆప్షన్ త్రీ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే సాంఘిక శాస్త్రం ఒక సబ్జెక్టు సమైక్య అనే నిర్వచించిన వారు ఎవరు? సో సాంఘిక శాస్త్రం ఒక సబ్జెక్టు సమాఖ్య అని నిర్వచించిన వారు ఎవరు? ఇది రెండు వేల ఆరు డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే Wesley and Adams option one అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, Wesley and Adams. So next question చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బోధన కోసం సూక్ష్మం చేసిన సామాజిక శాస్త్రాలే సాంఘిక శాస్త్రం అని నిర్వచించిన వారు. ఓకే, బోధన కోసం సూక్ష్మం చేసిన సామాజిక శాస్త్రాలే సాంఘిక శాస్త్రం అని నిర్వచించిన వారు ఎవరు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే వెస్లీ అండ్ రాన్స్కి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మన నిర్వచనాలు కూడా మిస్ చేయకోకుండా ఖచ్చితంగా చదవాలి అనేది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్ ఇక్కడ మనం చూ చూసినట్లయితే చరిత్ర, భూగోళం, అర్థశాస్త్రం, పౌరశాస్త్రం మొదలైనవి సాంప్రదాయకంగా తెలిపే శాస్త్రమే సాంఘిక శాస్త్రం అని నిర్వచించిన వారు ఎవరు? సో ఇది కూడా డెఫినేషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్ అని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ సెకండరీ విద్యా కమిషన్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్, అదేవిధంగా నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో సో లాస్ట్ అంటే లాస్ట్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని చేయడం వల్ల ఏంటంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రా రావడం జరుగుతుంది. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి కూడా నాకు అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. మీకు తెలిసిన ప్రతి ఆన్సర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఖచ్చితంగా మన వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you friends, have a nice day.